Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు శాస్త్రీయ జానపద నృత్యం హరివిల్లు ప్రతిభ పురస్కారాల కార్యక్రమాన్ని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా nellore నగరానికి చెందిన ప్రముఖులకు సన్మాన కార్యక్రమం, వివిధ రంగాల్లో నిష్ణాతులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా డేగల సాంబశివరావు, పాలజోష్ణ, శీర్షాలత తదితర వారి బృందాల చేత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మొదటగా అంతర్జాతీయ గౌరవ డాక్టరేట్ పొందిన అంది శ్రీనివాసులు, డాక్టర్ అమీర్ ఖాన్, నృత్య గురువులు సురభి గాయత్రి, డేగల సాంబశివరావు, ప్రముఖ న్యాయవాది రంగారావు, శ్రేయా రియల్ ఎస్టేట్ అధినేత బాబు ఆగస్టీన్, బలరాం నాయుడు తదితరులకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో nellore నగరానికి చెందిన ప్రజలు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే ఒక వ్యక్తి ఇన్ని కార్యక్రమాలు చేయలేడు. అతను పార్టీ పరంగా తెలుగుదేశంలో అతని ఊపిరి తెలుగుదేశం. అప్పటి నుంచి కూడా ఇప్పుడు కూడా ఆ తెలుగుదేశంలో పయనిస్తూ కళారంగాన్ని, కళాకారుల్ని పెన్షన్ రావడం కానీ, వాళ్ళకి ఎటువంటి ఏదైనా ఇబ్బంది అయినా కూడా ప్రభుత్వం తరఫున తెలుగుదేశం గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకి అనేక కార్యక్రమాలు చేస్తూ, అలాగే మరుగున పడిపోతే కళలు వెలికి తీయాలని ఈరోజు అనేక మంది చిన్నారులు చాలా చక్కగా డాన్స్ వేశారు. నిజంగా చిన్న చిన్న పిల్లలు వాళ్ళు, నిజంగా మేము మాట మాట్లాడడం మర్చిపోతాం, కానీ వాళ్ళు అన్ని స్టెప్పులు అడుగులేయారంటే తప్పకుండా వాళ్ళకి ఒక మెమరీ, చదువుతో పాటు కళలను ప్రోత్సహించాలి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తులో ఒక ధైర్యం కలుగుతుంది. దానివల్ల వాళ్ళ చదువు ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీని గురువులు మన గాయత్రి మేడం గారు, జ్యోత్స్న గారు, డేగా సాంబశివరావు గారు, హరిబాబు ఎవరెవరు గురువులు మొత్తం చూసింది గాయత్రి మేడం గారు, జో జ్యోత్స్న గారు, జ్యోత్స్న గారు, శిరీష గారు, వీరందరూ కూడా చక్కగా ఆ పిల్లల్ని చేసుకొచ్చి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు, మన యాస మర్చిపోకుండా వాళ్ళని అనేక కళారంగంలో ప్రోత్సహిస్తున్న గురువులకి నేను వారికి శిరస్సు వంచి నేను నమస్కరిస్తాను. గాయత్రి మేడం గారు అంటే భరతనాట్యం పుట్టినప్పటి నుంచి తన జీవితాన్ని అంకితం చేసి ఎన్నో వేల మందికి నాట్యం నేర్పిన మహాతల్లి గాయత్రి మేడం గారు. ఈరోజు విదేశాలలో కూడా మన వాళ్ళు కూడా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మనోళ్ళు మర్చిపోతున్నారు, ఈ భరతనాట్యాన్ని అక్కడ అనేక మంది నేర్చుకుంటున్నారు మన సంస్కృతి. కానీ ఇక్కడ మన సంస్కృతి మర్చిపోతారు. గాయత్రి మేడం గారు తెచ్చిన పిల్లలు ఈరోజు విదేశాల్లో కూడా ఒక మంచి పొజిషన్లో ఉండి వాళ్ళ పిల్లలు కూడా భరతనాట్యంతో తెలుగు మనోళ్ళ ఇళ్లలో మమ్మీ డాడీ అంటారు, కానీ అక్కడ తెలుగు ప్రాధాన్యత ఆశ్చర్యకరం. వాళ్ళు ఇండియాకు వస్తే వాళ్ళు తెలుగుని మాట్లాడతారు, కానీ మనోళ్ళు మమ్మీ డాడీ అంటున్నారు, మమ్మీ డాడీ అనే వృద్ధాశ్రమం పంపించేస్తారు. కారణం ఏంటంటే మన పెంపకం. మన పెంపకంలోనే చెప్తే పిల్లలు వాళ్ళు పరిమితం అవుతారు. చిన్నప్పటి కష్టాలు, తాత చేసిన కష్టాలు, నాన్న చేసిన కష్టాలు చెప్తుంటేనే వాళ్ళు ముందుకు పోగలరు. కానీ అవన్నీ మనం మర్చిపోయేసి వాళ్ళకేం చెప్పకుండా ఉన్నప్పుడు మన సంస్కృతి మర్చిపోతారు. మనకి బంధాలు ఒకటే, తెల్ల కాగితం మీద మనం రాసుకున్నటువంటి జీవితంలో దేవుడు ఏ విధంగా మనకి రాస్తాడో అదే జరుగుతుంది. ఇప్పుడు నేను హరి హరిబాబులాగా ఫ్యామిలీ చేయలేనే, దేవుడు వాడికి రాశాడు. మరి అగస్త్య గారి లాగా నేను రియల్ ఎస్టేట్ చేయలేనే. వారు పేదవారికి కూడా ప్లాట్లు ఉండాలని తక్కువ ధరలు అందరికీ అందిస్తూ ఎప్పుడు చూసినా చిరునవ్వు. అగస్త్య గారు ఎప్పుడన్నా నవ్వకుండా ఉన్నారంటే వారు ఎవరు కూడా నవ్వుతూ ఉంటారు. ఒక కళాకారుడు కానీ సినిమా వాడు కానీ ఎవరు కూడా కూడా నవ్వుతూ వారికి ఆనందంగా చెప్పి చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తక్కువ ఆదాయంతో ఓ రియల్ ఎస్టేట్ చేస్తూ మా కళాకారులకి ఎప్పుడు కూడా అండగా ఉన్నారు. ఈరోజు సినిమా అసోసియేషన్ ఉందంటే దానికి అగస్త్య గారు ఎంతో సపోర్ట్. అంటే తన వచ్చిన ఆదాయంలో కొంత భాగం వారు అందిస్తారు. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ భాషా సంస్కృతి శాఖ వారి సౌజన్యంలో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాలతో హరిబాబు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తాను ఒక
పురస్కారాలు ఇవన్నీ కూడా ప్రతిభ గల వాళ్ళని గుర్తిస్తుంటారు. మా అమీర్ ఆర్ట్స్ అకాడమీ ప్రోగ్రాంలో కూడా ఆయన ఎంతగానో మమ్మల్ని ప్రోత్సహిస్తుంటారు. ఈ ప్రోగ్రాంలో నా ప్రతిభను గుర్తించి నా అవార్డు ప్రకటించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇక్కడ వచ్చిన విద్యార్థి విద్యార్థుల ఆశీస్సులు. ప్రతి మనిషి ఎదగాలంటే మనలో మంచి ఎదగాలి. మంచిని పెంచండి, పది మందికి పంచండి. ఒక బాధ్యత మనం తీసుకున్నప్పుడు కొందరిని ఆదర్శంగా తీసుకోవాలి. ఇక్కడ ఉన్నారు మాకందరికీ కూడా ఆదర్శం కృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ఒక మంచి చేయాలి అంటే ఒక సంకల్ప బలం కావాలి. అందరూ చేయలేరు. డబ్బు అందరికీ ఉంటుంది, కానీ మనసు కొందరికి ఇస్తాడు దేవుడు. ఆ మనసు కొందరిలోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సేవ చేయాలి. పుట్టినందుకు ఏదైనా మంచి పని చేయాలి. పుట్టబోయేవారు మన పేరు చెప్తారు, అలా జీవించాలి మనిషి. అందువల్ల మనల్ని ఆదర్శంగా తీసుకుంటే మనం అందరం కూడా ఎదగలం. ఒక బాధ్యత పైన పడినప్పుడు ఇంకా బాధ్యత పెరుగుతుంది. దానికి మాకు కృష్ణారెడ్డి ఒక ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు పోతున్నాం. అందరూ ఒకసారి thank చెప్పుకుని సెలవు తీసుకుంటాం.
Thank
కోసంగా తన వంతు తను కృషి చేస్తూ ఉన్నారు ప్రతి సంవత్సరము. అలాగే అన్ని రంగాల్లో nellore జిల్లాలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వారి సేవల్ని ప్రజల కోసం ఉపయోగిస్తున్నారు, వాళ్ళందరూ కూడా సన్మానించడం చాలా గొప్ప విషయం. అంటే ప్రజా సర్వీస్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం సన్మానిస్తే వాళ్ళు కొంచెం ముందుగా ప్రోత్సాహకరంగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం ఎక్కువగా సేవ చేసే కోసంగా వాళ్ళకి ఒక ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి మంచి ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రాము వ్యయ ప్రయాసలతో కూడుకున్నా కానీ సరే తను ఎప్పుడో అనుకుంటాడు చిన్నప్పుడు చాలా సంవత్సరాల క్రితము దాన్ని కంటిన్యూ చేయాలని. సో కంటిన్యూ చేస్తే చాలామంది ప్రారంభిస్తారు కానీ అది అంతవరకు తీసుకెళ్ళలేరు. ఏదో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ బోర్ అయిపోయేసి లేకపోతే ప్రజల ఆదరణ లేక అనేక రకాలైన పరిస్థితుల్లో ఆపేస్తుంటారు. అలా కాకుండా ప్రజలు సహకారం చాలా తక్కువ ఉన్నా సరే పని చేయదలుచుకున్న సమాజంలో గొప్ప వ్యక్తులను గౌరవించడము, ఏదైతే నశించిపోతున్న కళని తిరిగి పునరుజ్జీవం చేసేదానికోసంగా తన వంతు ప్రయాసపడుతూ ఆ చేస్తున్నటువంటి కార్యక్రమానికి హరివిల్లు మన మా డోనాల్ హరిబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. nellore ప్రజలందరూ కూడా ఈ యొక్క కళని ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నారు. మరి ఇరవై ఐదు కళా సంఘాల ప్రెసిడెంట్ ఏదైతే ఉందో సారు nellore లో ప్రతిరోజు ప్రోగ్రామ్ ఏదో ప్రోగ్రాం ఉంటుంది. ఓపికగా తీరిగ్గా ఎన్ని పనులున్నా మానుకొని ప్రోగ్రామ్ వస్తున్నారు. ప్రతి ఒక్కరు పెద్దలు అడ్వకేట్ నాయర్ గారు మిగతా ఉన్నారు. అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ కూడా మన దేశం సంబంధించినటువంటి మన కళలు ప్రోత్సహించే విషయంలో పిల్లల్ని పంపించి నేర్పించి అది మానసిక మా ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దీని అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకున్నాము. ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you అన్నారు.
thank you.